హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన channel monetization అవ్వాలంటే మనం చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటాము. ఆ మిస్టేక్స్ ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాము. సో ఈ మిస్టేక్స్ చేయకుండా ఉందంటే మన ఛానల్ అనేది త్వరగా monetization అనేది అయిపోతుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఫస్ట్ ఏంటంటే monetization కావాలంటే మనకి ఏం కావాలి? థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు కావాలి. Next four thousand watch hours కావాలి. అది కూడా ఎప్పట్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో కావాలన్నమాట. ఇప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాదు, మాకు ఇంకా ఎక్కువైపోయింది, ఫోర్ హండ్రెడ్ డేస్ అయిపోయింది అంటే వన్ ఇయర్ దాటిపోయినట్టు కదా లెక్క. అప్పుడు ఏమవుతుందంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దాటి మీకు ఎన్ని డేస్ అయితే ఉన్నాయో ఆ అన్ని డేస్ ముందు ఫస్ట్ నుంచి ఉన్న మీకు వన్ వీక్ అలా ఫస్ట్ ఉంటాయి కదా, ఆ డేస్ అన్నీ పోయి ఈ నెక్స్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి ఈ ఫైవ్ డేస్ ఫోర్ డేస్ అనేవి లేకపోతే ఈ ఫోర్ హండ్రెడ్ డేస్ అనేవి కూడా యాడ్ అవుతాయి అనమాట. అలా యాడ్ అయితే దీనికి మాత్రం మనకి వాచ్ అవర్ అనేది చూపిస్తుంది, పాత ముందు వాటికి వాచ్ అవర్ అనేది పోతుంది. సో అలా కాదు, మాకు షార్ట్స్లో టెన్ మిలియన్స్ వ్యూస్ వచ్చాయి అన్నారనుకోండి, అప్పుడు కూడా మనకి monetization అవుతుంది. థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చి మనకి వాచ్ అవర్స్ రాలేదు, కానీ మేము షార్ట్స్ రోజు పెడుతున్నాము, షార్ట్స్లో మాకు సూపర్ అయితే సూపర్ ఎక్స్పీరియన్స్ ఉంది, మాకు టెన్ మిలియన్స్ వ్యూస్ అయితే వచ్చేసాయి, అన్ని వీడియో channel monetization అవుతుంది. సో ఇప్పుడు monetization ఒకవేళ monetization అవ్వట్లేదు మాకు, మా ఛానల్లో ఏం మిస్టేక్స్ ఉన్నాయి అని చెప్పి చాలా మందికి డౌట్ వస్తుంది. సో వచ్చిన మిస్టేక్స్ని ఎలా తీసుకోవాలి, మిస్టేక్స్ రాకుండా ఎలా చేయాలని చూద్దాము. ఫస్ట్ ఏంటంటే మనము చాలా మందికి తెలియదు, మనం ఏం చేస్తామంటే మ్యూజిక్స్ని యాడ్ చేసేస్తాం. అలా మ్యూజిక్ని యాడ్ చేసామంటే కాపీరైట్ క్లెయిమ్ అనేది పడుతుంది అనమాట. కాపీరైట్ క్లెయిమ్ అనేది పడితే ఏమవుతుందంటే మనకి monetization కి కొంచెం టైం ఇస్తారు వాళ్ళు. ఒక ఒకసారి ఊరుకుంటారు, రెండు సార్లు ఊరుకుంటారు, ఎక్కువ సార్లు అనేది వాళ్ళు ఊరుకోరు అనమాట. ఒకసారి two two times three times అలా మిస్టేక్స్ వచ్చాయని వరకు చూస్తారు. తర్వాత ఏం చేస్తారంటే monetization ఆపేస్తారనమాట. సో మనం monetization కి అప్లై చేసినా మన channel monetization అవ్వదు, అది copyright claim. Next copyright strikes. Copyright strikes అనేవి ఏంటి? ఇప్పుడు వేరే వాళ్ళ వీడియోస్ మన ఛానల్లో యాడ్ చేయడము, లేదంటే ఇప్పుడు మూవీస్ క్లిప్స్ ఉన్నాయి కదా, మూవీస్ క్లిప్స్ తీసుకొచ్చి మన దాంట్లో యాడ్ చేయడము, ఇలాంటివి చేస్తామనుకోండి కంపల్సరీగా కాపీరైట్ స్ట్రైక్ అనేది పడుతుంది. కాపీరైట్ క్లెయిమ్ అనేది జస్ట్ ఓకే, కాపీరైట్ స్ట్రైక్ పడితే మాత్రం ఛానల్ మొత్తానికి పోయినట్టే. సో కాపీరైట్ స్ట్రైక్ అనేది పడకుండా చూసుకోండి, అంటే వేరే వాళ్ళ వీడియోస్ని మీరు యాడ్ చేయొద్దు. వీడియోసే కదక్క సరే డిలీట్ చేసేద్దామంటే డిలీట్ చేసినా సరే స్ట్రైక్ అనేది అలా ఉండిపోతుంది. అప్పుడు మీరు వాళ్ళు మెయిల్ పెట్టాలి, మా ప్రాబ్లం ఏం లేదు, స్ట్రైక్ పడిపోయింది, మాకు ఛానల్ గురించి సరిగా తెలియదు, మేము ఫస్ట్ టైం ఇలా పెడుతున్నాము, ఇంకెప్పుడు ఈ తప్పు చేయము, సారీ, మా ఛానల్ని మాకు ఇవ్వండి అని చెప్పేసి మీరు రిక్వెస్ట్గా మెయిల్ పెట్టారనుకోండి, కొంతమంది కరుగుతారు, కొంతమంది కరగరు అనమాట.
సో అలాగే మీ ఛానల్ పోయే ఛాన్స్ అయితే ఉంది. కానీ ఏంటంటే విత్ ఇన్ త్రీ మంత్స్లో త్రీ మంత్స్లో మీరు త్రీ మిస్టేక్స్ చేశారనుకోండి ఛానల్ పోతుంది. అలా కాదు మేము వన్ మిస్టేకే చేసాము అని చెప్తే మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నైంటీ డేస్ తర్వాత మీరు చేసిన మిస్టేక్ అనేది అది ఆటోమేటిక్గా స్ట్రైక్ అనేది పోతుంది అనమాట మీరు చేసిన మిస్టేక్ మీద. సో అది మళ్ళీ యాడ్ అవ్వదు. సో అది చూసుకోండి. ఇప్పటి వరకు ఒక స్ట్రైక్ పడిన వాళ్ళు, టూ స్ట్రైక్ పడిన వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. టూ స్ట్రైక్స్ పడ్డాయంటే మాత్రం కొంచెం మీరు చూసుకోవాలన్నమాట. థర్డ్ స్ట్రైక్ పడింది అనుకుంటే మాత్రం కంపల్సరీ ఛానల్ పోతుంది. టూ స్ట్రైక్స్ పడిన తర్వాత కొన్నాళ్ళు మీరు త్రీ మంత్స్ వరకు మీరు అలాంటివి పెట్టడం అది ఇది మానేసి కొంచెం మంచిగా మీ ఛానల్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత ఆ టూ స్ట్రైక్స్ అనేవి కూడా పోతాయి. సో అది మీరు మిస్టేక్ చేయొద్దు. ఇలాంటి మిస్టేక్ చేస్తే కంపల్సరీగా monetization అనేది ఆగిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే monetization అవ్వాలంటే ఫస్ట్ మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అవి ఉంటాయి కదా, థౌజండ్ సబ్స్క్రైబర్స్, వీళ్ళని చాలా మంది కొనుక్కుంటున్నారు డబ్బులు ఇచ్చి. సో నేను దాని గురించి విడిగా చెప్తా. నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్ని ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ని కొనుక్కుంటున్నారు. కొనుక్కుంటే మీరు కొనుక్కున్న టైంలో వెంటనే మీకు వెంటనే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చేస్తాయి కాబట్టి మీకు monetization అయిపోవచ్చు. కొన్ని కొన్ని ఛానల్స్కి monetization వెరిఫై చేసుకుంటారు వాళ్ళు. youtube ఛానల్ ఊరికే పెట్టారు కదా, youtube ఛానల్ వాళ్ళు ఎన్ని వెరిఫై చేసుకుంటారు. మీకు ఎన్ని తెలివితేటలు ఉంటే వాళ్ళకి ఇంకా ఎన్ని తెలివితేటలు ఉండాలి చెప్పండి. సో వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. అలా వెరిఫై చేసుకున్నప్పుడు మీ ఛానల్ అనేది యూజ్ఫుల్ కంటెంట్ కాదు అని చెప్పి వాళ్ళకి ఏమన్నా తెలిసింది అనుకోండి, కంపల్సరీగా మీ ఛానల్ని తీసేస్తారు. తీసేసి ఇవి ఈ సబ్స్క్రైబర్స్ ఈ వాచ్ అవర్స్ అనేవి వీళ్ళు కొనుక్కుంటే వచ్చాయి, వీళ్ళంతటి వీళ్ళు సంపాదించుకోలేదు అని చెప్పి ఛానల్కి తెలిసిందంటే మాత్రం మీ ఛానల్ అయితే పోతుంది. ఒకవేళ మీరు తీసుకొచ్చిన వెంటనే monetization అయిపోతుందా అంటే అయిపోతుంది monetization, కానీ అయిపోయిన తర్వాత కూడా ఛానల్ అనేది చెక్ చేస్తుంది కంపల్సరీగా. అలా చెక్ చేసినప్పుడు ఏంటంటే మీ ఛానల్లో మిస్టేక్స్ ఉన్నా, సో మీ ఛానల్ గురించి వాళ్ళకి తెలిసినా సరే అప్పుడు కూడా monetization తీయడం కాదు, ఛానల్ మొత్తాన్ని తీసేస్తారు. నెక్స్ట్ ఏంటంటే కొంతమందికి మేము కొనుక్కున్నాము మాకు డబ్బులు వస్తున్నాయి అని చెప్పేసి ఉంటుంది, కానీ ఏదో ఒక టైంలో దొరికిపోతారు. అది మాత్రం చూసుకోండి. మీరు నిక్కచ్చిగా ఛానల్ని రన్ చేసుకున్న కొద్దీ మీకు ఎటువంటి భయము ఉండదు. కానీ ఏంటంటే మీరు ఎప్పుడైతే అలా కొనుక్కున్నారో ఆ ఉంటే ఉంటుందిలే పోతే పోతుందిలే, ఇప్పుడైతే ప్రజెంట్ నడుస్తోంది కదా అని చాలా మంది అనుకుంటారు. ఇప్పుడు సడన్గా మీకు ఒక టెన్ థౌజండ్ అమౌంట్ వస్తూ ఉన్నాయనుకోండి మీరు వీడియోస్ చేస్తున్నప్పుడు, ఆ టెన్ థౌజండ్ అమౌంట్ అనేది కూడా తగ్గిపోతుంది అనమాట. ఇంకా వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఛానల్ అనేది పర్ఫెక్ట్ లేదు, సో యాడ్స్ అనేవి యాడ్స్ అనేవి కూడా చూసుకుంటారు వాళ్ళు కూడా. యాడ్స్ అనేవి మనం ఎక్కువ ప్లే చేయకూడదు, యాడ్స్ వల్లే కదా మనకు మనీ వచ్చేది. యాడ్స్ అనేవి మనం ఎక్కువ ప్లే చేయకూడదు, వీళ్ళ ఛానల్ అనేది అంత మనకి ఇంట్రెస్టింగ్గా లేదు, వీళ్ళు సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చేసారో ఈ ఛానల్లో తెలియట్లేదు అని ఎవరికైనా డౌట్ వస్తే మాత్రం మీకు monetization అయినా సరే మీకు youtube కొన్ని రికమెండ్ చేస్తుంది అనమాట వీడియోస్ని. కొంతమంది సబ్స్క్రైబర్స్ తోటి రికమెండ్ చేస్తుంది, కొంతమంది వ్యూస్ తోటి రికమెండ్ చేస్తుంది. ఇలా రికమెండ్ చేసినప్పుడు ఏంటంటే అలాంటివి తెలిస్తే మీ ఛానల్ మీ ఛానల్ని వీళ్ళ ఛానల్ చూడండి, వీళ్ళ ఛానల్లో ఇవి ఉన్నాయని చెప్పి రికమెండ్ చేయదు. అలా రికమెండ్ చేయకపోతే మీ ఛానల్ ఎవరు ఓపెన్ చేయరు. ఓపెన్ చేయకపోతే మీకు అవర్స్ రావు, అవర్స్ రాకపోతే యాడ్స్ ప్లే అవ్వవు, యాడ్స్ ప్లే అవ్వకపోతే మీకు మనీ రాదు. సో monetization అయిపోయిన తర్వాత కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. మీ ఛానల్ పక్కాగా ఉంటే కంపల్సరీగా youtube channel మీ ఛానల్ రికమెండ్ చేస్తుంది, వీళ్ళ ఛానల్లో ఈ పాయింట్స్ ఉన్నాయి, సో వాళ్ళ ఛానల్ చూడొచ్చు మీరు అని చెప్పేసి. మనం వీడియోస్ చూసుకుంటూ ఉంటాం కదా, ఈ ఛానల్లో వీడియో చూడండి అని చెప్పి కొంచెం కొంచెం మధ్యలో మనకి వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, అలా రికమెండ్ చేస్తుంది అనమాట. సో monetization అవ్వాలి అని చెప్పేసి మీరు మనీ పెట్టి మాత్రం కొనుక్కోవద్దు. అలా అయితే ఒక్కోసారి monetization అవుతుంది, ఒక్కోసారి అవ్వదు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అది నెక్స్ట్ స్టెప్కి ప్రాబ్లం అనమాట. సో అలా చేయొద్దు. నెక్స్ట్ ఏం చేస్తారంటే మీరు షార్ట్స్లో పెట్టిన వీడియోస్ని లాంగ్ వీడియోస్లో పెట్టడం, లాంగ్ వీడియోస్లో పెట్టిన వీడియోస్ని షార్ట్స్లో పెట్టడం, లేదంటే మీకు టూ ఛానల్స్ ఉన్నాయనుకోండి, ఒక ఛానల్లో పెట్టిన వీడియోని ఇంకో ఛానల్లో పెట్టడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది అనమాట. కాపీరైట్ క్లెయిమ్ చెప్పాము, కాపీరైట్ స్ట్రైక్ చెప్పాము. నెక్స్ట్ ఏంటంటే రీయూజ్డ్ కంటెంట్ అంటే మీరు ఆల్రెడీ దాంట్లో యూస్ చేసిందే దీంట్లో కూడా యూస్ చేశారు కాబట్టి రీయూజ్డ్ కంటెంట్ అని పెడి అప్పుడు కూడా మీకు monetization అయితే ఆగిపోతుంది. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. youtube చేసేవాళ్ళు ప్రతి ఒక్కటి ఆచితూచి చేసుకున్నారంటే మీ ఛానల్ గ్రోత్ అనేది కంపల్సరీగా ఉంటుంది. నేను చేసిన తప్పు ఏంటంటే స్టార్టింగ్లో నాకు youtube గురించి తెలియనప్పుడు, నేను tech ఛానల్స్ చూడనప్పుడు నాకైతే టూ టైమ్స్ కాపీరైట్ అయితే పడింది, అది కూడా వన్ ఇయర్ బ్యాక్. సో ఇప్పుడైతే నేను ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది, కాపీరైట్ కూడా పోతుంది అనమాట. కాపీరైట్ క్లెయిమ్ తోటి ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఎక్కువ. సో వన్ ఇయర్ బ్యాక్ కాబట్టి నాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రాబ్లం ఏం లేదు. మీరు కూడా అలాంటి మిస్టేక్స్ ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. monetization అవ్వాలి అనుకుంటే కనుక మీరు ఎవరి దగ్గర నుంచి ఏది కాపీ చేయొద్దు, బయట మ్యూజిక్స్ ఏమి యాడ్ చేయొద్దు. నాకు నిన్న మొన్న ఒకళ్ళు మెసేజ్ చేశారు, మేము కైన్ మాస్టర్లో మ్యూజిక్ వాడుకుంటున్నాము, ఇన్స్టాట్లో మ్యూజిక్ వాడుకుంటున్నాము, వీడియో ఎడిటర్లో వాళ్ళు ఇచ్చే మ్యూజిక్లు వాడుకుంటున్నాము. ఇటువంటి మ్యూజిక్లు ఏం వాడొద్దండి. మీరు మ్యూజిక్ వాడుకుంటే కనుక ఓన్లీ వైటీ స్టూడియోలో మ్యూజిక్ మాత్రమే వాడుకోండి. లేదంటే మీకు ఫన్ సౌండ్స్ అన్ని అవన్నీ ఆల్రెడీ నేను వీడియో చేశాను, అవి కూడా సెకండ్స్, జస్ట్ సెకండ్స్ అనమాట. వన్ సెకండ్ టూ సెకండ్ మాత్రం. మనం ఇప్పుడు లాఫింగ్ అనుకోండి, వాళ్ళు వన్ సెకండ్ టూ సెకండ్స్ వరకు లాఫ్ ఉంటుంది, తర్వాత వీడియో కంటిన్యూ అవుతుంది కదా, అలా సెకండ్స్లో మాత్రమే యూస్ చేయండి. దాన్ని కనుక మీరు ఫైవ్ సెకండ్స్ దాటి వాడారనుకోండి మళ్ళీ మీకు కాపీరైట్ అనేది పడుతుంది. సో మీరు సౌండ్స్ వాడడంలో కూడా చూసుకుని వాడండి అనమాట. అలా వాడితే మీకు కాపీరైట్ పడదు. లేదు చూడలేదు మేము ఆ స్మైల్ అనేది అది ఒక ఇప్పుడు స్మైల్ పెట్టారు, ఒక సపోజ్ ఇప్పుడు ఒక లాఫింగ్ ఉన్నది, బాగా నవ్వేది ఉంది, ఒక టూ సెకండ్స్ పెట్టుకోండి, ఏడ్చేది ఒక టూ సెకండ్స్, లేదంటే ఇంకేదైనా మ్యూజిక్ టూ సెకండ్స్. ఇప్పుడు చాలా ఫన్నీ వీడియోస్ చేస్తున్నారు కదా చాలా మంది, వాళ్ళు బ్రేక్ ఇచ్చి పెడుతూ ఉంటారు, వాళ్ళు కూడా కంటిన్యూస్ పెట్టరు అనమాట. సో అది మెయిన్గా చూసుకోండి. సో monetization కావాలంటే కంపల్సరీగా మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు ఉండాలి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేవాళ్ళు ఉండాలి. ఇప్పుడు మీ ఛానల్ కనుక monetization పోయిందంటే మళ్ళీ మీకు సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవడం కష్టమవుతుంది, వాచ్ అవర్స్ని తెచ్చుకోవడం కష్టమవుతుంది. దాని గురించి ఆలోచిస్తారు, నా ఛానల్ monetization పోయింది అనుకుని వీడియోస్ చేయరు. అలా వీడియోస్ చేయకపోతే మీకు వాచ్ అవర్స్ అనేవి రావు. సో నెక్స్ట్ చాలా మందికి డౌట్ ఉంటుంది. ఏంటంటే ఆ డౌట్, షార్ట్స్లో మనకి మూవీ సాంగ్స్ వస్తున్నాయి కదా, వాటికి మనం వీడియోస్ యాడ్ చేస్తున్నాం, మరి మనకి కాపీరైట్ అని రావట్లేదు అంటే మనకి youtube వాళ్ళు ఇచ్చే షార్ట్స్ ఇప్పుడు మూవీ సాంగ్స్ ఇస్తూ ఉన్నారు కదా, దాంట్లో మనం వీడియోస్ ఆన్ చేయడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. monetization తోటి కంపల్సరీగా monetization అవుతుంది. చాలా మంది చేస్తున్నారు చూడండి, ఇప్పుడు ఏవో వంటలు చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు వంటలు చేసుకున్న వీడియోస్ అన్ని తీసుకొచ్చేసి మన ఏదైనా సాంగ్స్ ఉంటే వాటికి పెడుతూ ఉంటారు. సో దానివల్ల ప్రాబ్లం కాదు, మీరు కూడా అలా చేసుకోండి. కంపల్సరీగా గ్రోత్ అనేది ఉంటుంది దానికి. షార్ట్స్లో ఏంటంటే మనకి సబ్స్క్రైబర్స్ కౌంట్ పెరుగుతుంది, వ్యూస్ కూడా పెరుగుతారు కాబట్టి నెక్స్ట్ ఏంటంటే వ్యూస్ షార్ట్స్లో పెరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకి నోటిఫికేషన్ ద్వారా లాంగ్ వీడియోస్ కూడా వెళ్తాయి. అలా వెళ్ళినప్పుడు ఏంటంటే లాంగ్ వీడియోస్ చూస్తారు కాబట్టి వాటికి వాచ్ అవర్స్ కూడా పెరుగుతాయి అనమాట. సో monetization monetization అవసరం కావడం కోసం మీరు ఏం చేస్తారంటే బయట సాంగ్స్ అన్నీ దాంట్లో మీ వీడియోస్ అన్నీ మిక్స్ చేసేసి తీసుకొచ్చేసి మీరు youtube లో ప్లస్ సింబల్ ఉంది కదా, దాంట్లో డైరెక్ట్గా అప్లోడ్ చేసేసారంటే కాపీరైట్ అనేది కంపల్సరీగా పడుతుంది. అలా చేయొద్దు. మనకి youtube లో ఉన్న షార్ట్స్లో ఉన్న మ్యూజిక్కి మాత్రం, అంటే సాంగ్స్ ఉన్నాయి, మూవీ సాంగ్స్ అవ్వండి లేదంటే వేరే ఏమన్నా అవనివ్వండి, అక్కడ ప్లే అవుతున్న సాంగ్స్కి మీరు వీడియో తీసుకొచ్చేసి యాడ్ చేయండి. అప్పుడు ఏంటంటే మనకి ఎటువంటి కాపీరైట్స్ పడవు, మీ channel monetization కూడా ప్రాబ్లం ఉండదు అనమాట. మీ channel problem అవుతుంది, దానివల్ల మీ మైండ్ కూడా అప్సెట్ అవుతుంది. సో ఇలాంటి మిస్టేక్స్ అయితే ఎవరూ చేయొద్దు. ఇప్పటి వరకు నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై కూడా ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.